యాక్సిడెంట్ అయిన అర్జున్కి సాయం చేయడానికి ఎవరు ముందుకు రాకపోవడంతో అహల్య తోపుడు బండి మీద అర్జున్ని హాస్పిటల్కి తీసుకుని వచ్చి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఒక వ్యక్తి ఫోన్లో మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇప్పుడే అమ్మా నాన్నల్ని హాస్పిటల్కి తీసుకుని వచ్చానురా, చెకప్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాను అంటూ అతను ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అహల్య గౌతమ్ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. సార్కి ఇలా అయిందని ఇంట్లో వాళ్ళకు తెలుసో లేదో, ఒకవేళ తెలిస్తే ఈ పాటికి వచ్చేవాళ్ళు కదా, ఫోన్ చేసి సార్కి ఇలా అయిందని చెబుదామని అహల్య అనుకుంటూ ఉంటుంది. మరోపక్క గౌతమ్ అహల్య కోసం అన్ని చోట్ల వెతికిన తర్వాత తిరిగి ఇంటికి వస్తాడు. అహల్యని ఎందుకు ఇంట్లో నుంచి పంపించేశారు నానమ్మ అంటూ గౌతమ్ తన నానమ్మ మీద విరుచుకుపడుతూ ఉంటాడు. అది ఏ రోజైతే ఈ ఇంట్లో అడుగు పెట్టిందో ఆ రోజు నుండి అసలు ఇంట్లో మనశ్శాంతి అనేదే లేదు. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాల్సిన వాడివి దాన్ని పెళ్లి చేసుకొని వచ్చావంటే అది నిన్ను ఎంత మాయ చేసిందో అర్థమవుతుంది అని చెప్పి గౌతమ్ వాళ్ళ నానమ్మ అంటూ ఉంటుంది. దాంతో గౌతమ్, తప్పు నానమ్మ, నన్ను పెళ్లి చేసుకోమని అహల్య ఏ రోజు కూడా నన్ను అడగలేదు, నేనే అహల్యని పెళ్లి చేసుకున్నాను, నా భార్యని ఇంట్లో నుండి పంపించే హక్కు ఎవరికీ లేదు అంటూ గౌతమ్ ఇంట్లో వాళ్ళ మీద విరుచుకుపడుతూ ఉంటాడు. మరో పక్క హాస్పిటల్లో ఉన్న అహల్య గౌతమ్ వాళ్ళకి ఈ విషయం తెలియచేద్దాం అనుకుంటూ ఉండగా ఫోన్ ట్రై చేస్తూ ఉంటే అప్పుడు ఇంట్లో ఎవరి ఫోన్ నెంబర్ తనకి తెలియకపోవడంతో గౌతమ్ గారి నెంబర్ కానీ ఇంట్లో ఎవరి నెంబర్ కానీ నాకు తెలియదు, ఇప్పుడు ఎలా వాళ్ళకి ఈ విషయం తెలియజేయాలని చెప్పి అహల్య ఆలోచిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.